Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంక ఇదేంటంటే మేమైతే మొత్తానికైతే షిఫ్ట్ అయిపోయామన్నమాట. అంతకుముందు ఉన్న ఊరికి అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇదేంటంటే ఇంకా మార్నింగ్ లేవగానే నేనైతే నేనేంటంటే మార్నింగ్ టిఫిన్ అయితే టిఫిన్కి వచ్చేసి ఇది మ్యాగీ అయితే చేశానండి. ఇంక ఈ మొత్తం ప్యాకేజ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంక ఇదేంటంటే నేను లేవగానే అది డబ్బింగ్ అయితే చెప్పానండి, వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. వాయిస్ అయితే నిద్రపోయి లేచినట్టు అనిపిస్తుంది కదా, అలా ఉందనమాట. అంటే కోల్డ్ ఏం చేయలేదండి. ఇంక ఇవన్నీ అయితే ప్యాక్ మొత్తం చేసామన్నమాట. ఇంకా ఇప్పుడైతే ముఠా వాళ్ళు వస్తారండి, మోసేవాళ్ళు, ఇంక వాళ్ళకి అప్పగిస్తాము. ఇంక వాళ్ళకి వచ్చేసి ఒక నాలుగు వేలు ఎంత అయితే తీసుకున్నారండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక రెండు వెహికల్స్ అయితే పెట్టామన్నమాట. మొత్తం అయితే ఖాళీ చేసామండి. నేనైతే ఈ గ్యాస్ బండ కూడా క్లీన్ చేశాను అనమాట, మళ్ళీ ఏమంటారు ఎందుకని చెప్పేసి.
మిస్ అయ్యావు కదా అన్నం తెచ్చానా?
ఇక్కడైతే ఇంకొంచెం నైట్ అన్నం అయితే ఉందండి. ఇంకా అది మా వారికి అయితే పులిహోర చేశారనమాట. ఇంక ఇది తినేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా సింపుల్గా ఇంకా రైస్ వండి పెట్టుకుంటే పప్పు అయితే ఉంది ఉండిందండి, నైట్ పప్పు అయితే ఇంకా అదైతే తినేస్తామండి.
మిస్
ఎందుకంటే చేయడానికి అయితే టైం అయితే సరిపోదనమాట. మొత్తం సర్దేసామండి, ఇంకా అయిపోయిందనమాట ప్యాక్ చేయడం అయితే. ఇంక ఇక్కడ చూడండి, ఈ హౌస్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడున్న హౌస్ ఏంటంటే కబోర్డ్స్ అయితే ఉండవు అనమాట, వితౌట్ కబోర్డ్స్. ఈ బీరు ఇవన్నీ అయితే తీసుకెళ్తున్నారండి. అంటే మెట్ల మీద నుంచి తీసుకెళ్ళాలన్నమాట, ప్లేస్ అయితే సరిపోదండి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక మేము ఈవినింగ్ అయితే స్టార్ట్ అయ్యామండి, ఫైవ్ అలా అయిందనమాట. ఇంక ఇవన్నీ ఇంక వెహికల్ ఒక వెహికల్ అయితే ఫుల్ అయిపోయిందండి, అశోక్ లేలాండ్ వెహికల్ అనమాట. ఇక్కడైతే పని వాళ్ళు అయితే పని చేస్తున్నారండి. మనమైతే ఒక్క పని చేయాల్సిన అవసరం లేదనమాట. ఫస్ట్ మేమైతే ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటంటే ఇంకా పాపం మా వారు ఒక్కళ్ళే అన్నీ చేశారండి. ఇంక ఇప్పుడైతే మేము పని వాళ్ళని అయితే పెట్టుకున్నాం అనమాట. మొత్తానికైతే ఇంక వచ్చేసామండి వేరే ఊరైతే. ఇంక ఇలా అయితే ఉంటుంది, ఏం సర్దలేదండి. సర్దిన తర్వాత అయితే మీకు ఒక లాగైతే షూట్ చేస్తానన్నమాట. ఇక్కడైతే అంటే కటన్స్ అవి అయితే పెట్టామండి. ఇంకా లోపలైతే ఒక చిన్న బెడ్రూమ్ ఉంటుంది కదా, ఆ బెడ్రూమ్లో లగేజ్ మొత్తం పెట్టేసామన్నమాట. అవి నిదానంగా అయితే సర్దుకుంటామండి, రోజుకు కొన్ని అయితే సర్దుకుంటామన్నమాట. ఇంక ఏసీ ఇవన్నీ ఫిట్ చేయాలండి. టీవీ ఒక్కటైతే బిగిచ్చామన్నమాట, ఎందుకంటే మనం టీవీ చూస్తాం కదా. వచ్చేసరికి ఈవినింగ్ అంటే సిక్స్ ఈవినింగ్ సిక్స్ అలా అయిందండి, సిక్స్ సెవెన్ అలా అయిందనమాట. మొత్తం అవైతే షూట్ చేయలేదండి, లోపలికి ఇది ఇచ్చేటప్పుడు లిఫ్ట్లో తీసుకొచ్చారనమాట. ఇంక ఈ రూమ్ నిండా అయితే పెట్టేసామండి. ఇంకా అవన్నీ సర్దుకుంటే అయిపోతుంది అనమాట, చాలా టైం పడుతుందండి. ఇంక ఇక్కడ నైట్ అయితే ఇంకా డిన్నర్కి వచ్చేసి మేము బయట అయితే తెప్పించుకున్నామండి.
అంతకుముందు నేను చేస్త చేసేదానండి, గుడివాడు అన్నాడు కదా మళ్ళీ.
ప్యాక్ మా వారు అయితే తీసుకొచ్చారనమాట ఒక పార్సిల్, ఇద్దరికైతే సరిపోతుందండి. ఇంకా అన్నం కూరలు కర్రీస్ అవి అనమాట. ఇంకా మేమైతే పెరుగు అని చెప్పేసి ఇక్కడ కూరగాయలు కూడా తీసుకున్నామండి, నెక్స్ట్ డే అనమాట ఇది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఫ్రూట్స్ అండి.
ఇంక యాపిల్స్ అవి అయితే తీసుకున్నాం అనమాట. చాలా రేట్ అయితే ఉన్నాయండి ఇక్కడైతే, కాస్ట్ ఎక్కువ అనమాట. ఇంకా కమలాలు కూడా తీసుకున్నాం, అంటే కమలాలు యాపిల్స్ అనమాట. అంటే మేము వచ్చింది లాస్ట్ సాటర్డేనండి. అంటే ఇంక సండే రోజు అయితే ఒక పది రూపాయల బజారుకి అలా వెళ్ళాం. మిగతా అన్నీ ఏం షూట్ చేయలేదండి. ఇంక ఈ బత్తాయి జ్యూస్ ఇవన్నీ జ్యూస్ చేసుకోవడానికి అయితే జ్యూసర్ అయితే తీసుకొచ్చామన్నమాట. మా వారు అయితే ఇక్కడ కర్టన్స్ అయితే వేశారండి. ఆ పెయింట్ చూడండి రకరకాలుగా వేశారనమాట. ఏమైతే సర్దలేదండి. ఇంకా నెక్స్ట్ డే సండే అనమాట. లివర్ ఫ్రై అయితే చేశానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.